నమస్తే అండి. మన ఎస్ఎన్కేలో ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ అంటే ట్రాక్టర్ హెచ్పిని బట్టి, వివిధ రకాల పంటల్ని బట్టి రకరకాల స్ప్రేయర్స్ అనేవి ఉన్నాయండి. ఇది వచ్చేసి 200 లీటర్స్ కెపాసిటీ ఉన్న స్ప్రేయర్ అండి. ఇది మినిమం ట్రాక్టర్ HP 18 above ఉంటే సరిపోతుంది. ఇది ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. పైప్ సిస్టమ్ ఉంటుంది, అంటే ఆటో రోలర్ సిస్టమ్. ఇది వచ్చేసి 300 లీటర్ స్ప్రేయర్ అండి. ఇది కూడా సేమ్ ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. ఆటో రోలర్ సిస్టమ్. ఈ రెండింటికిను పంప్ వచ్చేసి 5 to 7.5 HP వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా 300 లీటర్స్ ట్యాంక్ కెపాసిటీ ఉన్నది. ఈ రెండు కూడాను మినిమం ట్రాక్టర్ HP 28 above ఉండాలి. ఇది ఓన్లీ ఆటో రోలర్ సిస్టము, ఇది వచ్చేసి 2 in 1 system, అంటే రెండు రకాలుగా యూజ్ అవుతుంది అనమాట. Pipe system and wiper system రెండు ఉన్నాయి దీంట్లో. ట్రాక్టర్ మినిమం HP 28 above ఉంటే ఈ రెండు స్ప్రేయర్స్ అనేవి సెట్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది 500 లీటర్ స్ప్రేయర్ అండి, ఆటో రోలర్ సిస్టమ్. సో ఇది కూడా ఏ పంటలకైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది ట్రాక్టర్ HP వచ్చేసి మినిమం 40 ఉంటే సరిపోతుంది. సేమ్ ఇది కూడా ఆటో రోలర్ సిస్టమే. బట్ కొంతమంది ఏంటంటే అప్ సైడ్ వీల్ సెలెక్ట్ చేసుకుంటారు, కొంతమంది వచ్చేసి బ్యాక్ సైడ్ వీల్ సెలెక్ట్ చేసుకుంటారు. బట్ రిమైనింగ్ అంతా సేమ్ ఉంటుందండి. Auto roller system, tractor HP minimum 40 above ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి పొలం లెంత్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది వచ్చేసి డబల్ ఆటో రోలర్ అండి. సో మనకి పైన 300 మీటర్స్ పైపు, బ్యాక్ సైడ్ కూడా 300 మీటర్స్ పైప్ వస్తుంది. దీనివల్ల కూడా ట్రాక్టర్కి ఎట్లాంటి లోడ్ అనేది పడదండి. మినిమం ట్రాక్టర్ HP 40 ఉంటే సరిపోతుంది.